Next design. Okay.
Designer item అండి టోటల్ గా.
హ్మ్.
ఇవన్నీ పదకొండు వందల నుంచి పన్నెండు వందలు అమ్మే ఐటమ్ అండి.
హ్మ్.
అలాంటి హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామారావు గుడి, గుడివాడ వర్షిట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగాలంటే స్క్రీన్ మీద మనీ సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి డిజైనర్ శారీస్ కొత్తగా వచ్చినాయండి.
హ్మ్.
లేటెస్ట్ డిజైనర్ శారీ వచ్చి వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే. హ్మ్.
ఒక్కసారి మీకు చూపిస్తాను. పట్టు శారీస్, లెహంగా సెట్స్ అన్ని మంచి మంచి రకాల ఐటమ్స్ వచ్చినాయండి.
ఓకే.
ఒక్కసారి మీకు అన్ని ఒక హోల్సేల్ కాన్సెప్ట్ వచ్చామండి మొత్తం.
హ్మ్. ఎలాగో జనవరిలో ఫెస్టివల్ ఉంది కాబట్టి సో అమ్ముకునే వాళ్ళకి మంచి కలెక్షన్ ఇది.
ఇవన్నీ బెస్ట్ ఆప్షన్ ఇస్తామండి, చాలా బెస్ట్.
హ్మ్.
మొత్తం ప్యూర్ ఫ్రెండీ సిల్క్ అండి, స్పేస్ సిల్క్ లోనే.
ఓకే. కొత్త డిజైన్స్.
చూడండి, శారీ మొత్తం షేడెడ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి.
హుహుహు. ఓకే. హ్మ్. బాగుందండి.
మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇవన్నీ ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల పైన అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే.
మేము ఇదేంటంటే ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ లో పెట్టామండి.
హ్మ్.
ఏ శారీస్ అయినా సెట్ టు సెట్, ఇలా సెట్ కి సిక్స్ వస్తాయండి బాక్స్ కి.
హ్మ్. హ్మ్.
సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
హ్మ్. ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి.
సింగిల్ అయితే సింగిల్ అయితే ఆరు యాభై పడతాయండి.
ఓకే. సింగిల్ శారీ అయితే సిక్స్ ఫిఫ్టీ అండి.
అవునండి.
ఓకే. వీటిలో కలర్స్.
వీటిలో కలర్స్ వస్తాయండి. ఒక్కసారి ఒకటి ఇది,
ఓకే.
ఇది సెకండ్ అండి,
హ్మ్. Next colour.
ఇది థర్డ్ అండి.
క్రీమ్ అయితే అన్నిటికీ కామన్‌గా ఉంటుంది.
కామన్ అండి, అప్పుడే లుక్ వస్తుంది శారీస్కి, లేకపోతే లుక్ రాదండి.
అవును. Light and dark colours.
ఇది ఫోర్త్ కలర్ అండి.
హ్మ్.
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి. అంతా చాలా సూపర్ లుకింగ్ క్వాలిటీ అండి.
హ్మ్.
ఇది వచ్చి సిక్స్త్ కలర్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం five ninety nine set to set తీసుకున్న వాళ్ళకి.
హ్మ్.
సింగిల్ మాత్రం Six fifty.
హ్మ్. Six fifty.
దీంట్లో ఇంకో డిజైన్ కూడా చూపిస్తానండి.
ఓకే.
చూడండి ఇంకో డిజైన్. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ టైం, న్యూ ఇయర్ దగ్గరగా ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
సో వీటిలో కూడా కలర్స్ రెండు డిజైన్స్ అండి.
హ్మ్.
ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి మంచిగా.
హ్మ్. ఇవన్నీ పేస్టల్స్ వచ్చాయండి. అండ్ డార్క్ షర్ట్ కావాలనుకుంటే ఇట్లా తీసుకోవచ్చు. బ్లౌజ్కి అయితే పర్ల్ వర్క్ వస్తుంది ఇట్లా. హ్యాండ్స్కి వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది థర్డ్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
మంచి పర్పుల్ కలర్.
ఫిఫ్త్ కలర్ అండి.
సేమ్ కాస్ట్ సార్ ఇవి రెండు?
సేమ్ కాస్ట్, కేవలం ఫైవ్ నైంటీ నైన్.
హ్మ్.
ఏమైనా సెట్ టు సెట్ తీసుకోవాలి ఏ ఐటమ్ అయినా.
ఓకే. హ్మ్.
ఇది ఇంకో కలర్ అండి.
హ్మ్.
ఈ Quality అనేది ఫ్రెండ్లీ సిల్క్ అండి, మంచి హెవీ క్వాలిటీలో ఇచ్చారండి.
Next colour. హ్మ్.
క్వాలిటీ షాప్లో విజిట్ చేస్తే తెలుస్తుందండి. మొత్తం షా శారీ అంతా వర్క్ వచ్చిందండి ఇది. ఇంకైతే ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం ఫైవ్ నైంటీ నైన్, సింగిల్ అయితే ఆరు వందల యాభై రూపాయలు అండి.
అవును. ఓకే. నెక్స్ట్ ఏం sari sir?
Design Uppada items అండి, చాలా సూపర్ స్పెషల్ ఐటమ్ అండి.
హుహు.
లైట్ వెయిట్లో
ఓకే. బుటీస్ వచ్చాయండి శారీ.
పళ్ళు వచ్చిందండి ఇది.
పళ్ళులో చెక్స్.
అది మొత్తం చాలా బాగుంటుందండి అసలు.
హ్మ్.
అసలు ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అనేది మనం ఇవన్నీ పదకొండు వందల నుంచి పన్నెండు వందలు అమ్మే ఐటమ్ అండి.
ఓకే. హ్మ్.
అలాంటి ఐటమ్ అండి మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్లో ఇస్తామండి.
హ్మ్. ఎంత సార్?
ఏ శారీస్ తీసుకుంటే కేవలం అంటే కేవలం ఫైవ్ నైంటీ నైన్ అండి.
Five ninety nine only. Okay.
ఇట్లా కలర్స్ అండి చూపిస్తాను.
కలర్స్ అండి వీటిల్లో. నెక్స్ట్ కలర్. సింగిల్ శారీ అయితే సిక్స్ ఫిఫ్టీయా సార్?
అవునండి,
ఓకే. టోటల్ కలర్స్ అండి ఇవి. ఓకే. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి five ninety nine.
five ninety.
Next ఏం sari sir?
Designer Kalamkari saris madam, super quality super item అండి.
Okay. హ్మ్.
ఇది వచ్చి పళ్ళు వచ్చింది మేడం.
హ్మ్.
ఇది ఇది రెడ్ కలర్ వచ్చి శారీ మొత్తం వర్లీ డిజైన్ అండి.
హ్మ్. ఓకే. శారీ మొత్తం వర్లీ డిజైన్ రెడ్ కలరు. ఇది క్రీమ్ కలర్ వచ్చి పళ్ళు.
సారీ సారీ అండి, ఇదే పళ్ళు అండి.
ఆ! అదే ఇది పళ్ళు. అది శారీ.
శారీ మొత్తం ఇవన్నీ ఆరు వందలు ఆరు యాభై అమ్మే చందేరి కాటన్ అండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే దీనిలో స్పెషల్ ఆఫర్ ఏంటండి, ఏ శారీస్ అని తీసుకుంటే మేడం కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు అండి.
హ్మ్. హ్మ్. ఓకే.
డిజైనర్ ఐటమ్ అండి టోటల్గా చాలా చాలా బాగుంటాయండి, అస్సలు మిస్ అవ్వమాకండి.
హ్మ్. బావుందండి. హ్మ్. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇట్లా కాంట్రాస్ట్‌లో పళ్ళు బ్లౌజులు వస్తాయి.
కలర్స్ ఉన్నాయి. అది పళ్ళు అండి.
Next sari maroon and green colour combination. Colours బాగున్నాయి చూడండి. లైట్ గ్రే కలర్ కి బ్లూ కలర్ వచ్చింది పళ్ళు. Next green colour sari maroon colour లో పళ్ళు. వెయ్యికి మూడు చీరలు అండి. మంచి ఆఫర్, మిస్ చేసుకోవద్దు. త్రీ తీసుకోవాలా సార్ కంపల్సరీ?
సింగిల్ అయితే మూడు వందల యాభై రూపాయలు పడతాయండి.
సింగిల్ అయితే three fifty rupees.
Yes madam.
Next ఏం శారీ సార్?
డిజైనర్ పట్టు శారీ మేడం ఇది, ఫ్యాన్సీ పట్టు,
ఓకే. Some heavy stone work అండి.
ఇవి స్టోన్ పళ్ళు, ఈ శారీ మొత్తం వస్తుందండి.
ఓకే.
బోర్డర్ కూడా కట్ వర్క్తో స్టోన్ వర్క్ వచ్చింది.
చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఇట్లా వస్తుంది. ఉమ్,
ఇవన్నీ ఏడు వందల ఏడు యాభైలు అమ్మిన ఐటమ్స్ అండి.
ఉమ్, ఉమ్, ఓకే.
మంచి ఆఫర్లు ఇస్తామండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఉమ్,
ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
అవునా? Okay, three ninety nine రూపీస్లో వస్తుందండి.
Only three ninety nine
Heavy stone work saris and fancy saris అండి. చాలా బాగున్నాయి. పెట్టుబడికి వాటికి కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ colours. Next colour
చూడండి, only three ninety nine.
only three ninety nine rupees. Okay, next ఏం శారీస్ సార్?
పట్టు శారీస్ మేడం,
ఓకే, కంచిపట్టా సార్? ప్యూర్ మన ఓకే, ప్యూర్ కాదా?
కంచి పట్టు అండి, ప్యూర్ కాదండి, బట్ ఏంటంటే మంచి క్వాలిటీ.
ఉమ్.
అంటే మొత్తం ధర్మవరం పట్టు అండి ఇదంతా.
ఉహుహు. ధర్మవరం పట్టు చీరలు.
ధర్మవరం కంచి అనేది ప్యూర్ వస్తుందండి.
ఉమ్. ఉమ్.
ధర్మవరం కూడా క్వాలిటీ చాలా బాగుంటాయండి. మనం రెగ్యులర్గా వేయటం అనేది సంవత్సరం నుంచి అమ్ముతాం అనమాట.
ఓకే, అవును. ఉమ్.
న్యూ డిజైన్స్ వస్తాయి అనమాట.
ఉమ్.
ఇవన్నీ మనం రెగ్యులర్గా పదహారు యాభై ఐటమ్ అండి.
ఉమ్.
ఏ మాత్రం మిస్టేక్స్ లేకుండా మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఉమ్.
ఏ శారీని తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఓన్లీ త్రిపుల్ నైన్ అండి.
ఉమ్. ట్రిపుల్ నైన్కి ఇస్తున్నారు. ఓకే, వీటిలో కలెక్షన్ అయితే ఇంకా ఉందండి, చాలా మోడల్స్ వస్తాయి, చూద్దాం. నెక్స్ట్ డిజైన్ ఇప్పుడు దీనిలోనే ఇది కలర్,
వర్షిని ఆ బిల్ కొట్టించేసి వర్షిని
ఇది ఒక డిజైన్. నెక్స్ట్ డిజైన్ ఫ్రెష్ సార్, ఇవి ఫ్రెష్ శారీ.
మొత్తం ఫ్రెష్ స్టాక్ అండి,
మిస్ప్రింట్స్ డ్యామేజ్ అట్లా ఏమి ఉండవండి, ఫ్రెష్.
ఏమీ లేవు. ఒక నిమిషం
నెక్స్ట్ డిజైన్.
రామా
అన్నయ్య, జ్యోతి మోట అయిపోయిందంట, చూసుకుంటే వస్తాను కాదు.
చూడండి, ఒక్కొక్క డిజైన్స్ ఇట్లా చూపిస్తాను.
అయిపోయిందా? సరే.
ఎంత బాగుంది అసలు సరుకు, చాలా క్లాస్.
ఓకే.
చాలా హైలైట్ మీనా బుట్ట వచ్చిందండి.
గ్రీన్. హ్మ్. బావుంది. హ్మ్.
డిజైన్స్ కలర్స్ అన్ని చాలా బాగుంటాయండి. టోటల్ ఫ్రెష్ స్టాక్ అనమాట.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం ట్రిపుల్ నైన్ అండి.
హ్మ్. మంచి కలెక్షన్ అండి. ఈ రెండు సేమ్ డిజైన్స్, కలర్స్ చేంజ్ అవుతున్నాయి. సో, ఇలాగా మనకి కలర్స్, డిజైన్స్ చేంజ్ అవుతాయి. ఇది కూడా. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Next design violet colour.
Silver అండి.
హ్మ్. Silver weaving.
ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం మీకు, చాలా బాగుంటుంది అనమాట.
హ్మ్.
అసలు మిస్ అవ్వమాకండి, షైనింగ్ కానీ ఎంత.
ఓకే. హ్మ్. మంచి గోల్డ్ కలర్‌కి మెరూన్ కలర్ వచ్చిందండి. చాలా బాగుంది. హ్మ్. ఓకే.
పళ్ళు అండి,
హ్మ్. పల్లు అది బ్లౌజ్.
బ్లౌజ్ చాలా మంచి. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో.
అవును.
పదహారు పదిహేడు వందలు అమ్మే క్వాలిటీ కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
హ్మ్. బావుంది సార్.
ఇంకా డిజైన్స్ చూపిస్తాను మీకు.
హ్మ్.
ఇంకో డిజైన్ ఉందండి, అది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి చూపిస్తాను దీంట్లో.
హ్మ్.
చూడండి సెకండ్ డిజైన్ అండి, అసలు మిస్ అవుతుందండి.
హ్మ్. ఓకే. కలర్ చాలా బావుందండి ఇది కూడా. ఇది పల్లు. హ్మ్.
బ్లౌజ్,
బ్లౌజ్ అది.
శారీ మొత్తం.
ఓకే. హ్మ్. షైన్ బావుంది.
ఇంకా డిజైన్ చూపిస్తాను.
హ్మ్.
ఒకళ్ళు ఇక్కడ వచ్చేయండి అమ్మా, హెల్ప్ చేయండి. చూడండి
ఓకే. Grey and blue.
ఇంకో శారీ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ శారీస్ ఎందుకు ఓపెన్ చేస్తానంటే స్టాక్ అనేది ఫుల్ డిమాండ్ అండి.
హ్మ్. హ్మ్. అవును.
పళ్ళు,
గ్రాండ్గా ఉందో బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం
బ్లౌజ్. ఓకే. ఓకే.
కచ్చింగ్ పాయింట్ బాగా వేసుకో. ఫోల్డింగ్స్ మూడింటికి చూసాక డిజైన్స్ అండి, సూపర్ సూపర్ డిజైన్స్ వస్తాయి అనమాట. కొత్త కలెక్షన్ అండి న్యూ ఇయర్కి అయితే. అరే పేపర్ తీసి ఇంకో కలర్ అండి, ఇంకో కలర్ అండి, దీనికో కలర్ అండి,
ఓకే, వైలెట్. దీనిలోనే కొంచెం డిఫరెంట్ షేడ్ అండి.
దీనికో కలర్ అండి. చూడండి డిజైన్స్, హెవీ స్టాక్ అండి మొత్తం. యాభై డెబ్బై డిజైన్స్ ఉన్నాయండి కనీసం.
ఓకే, ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్లోనే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి.
గ్రే కలర్ అండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వమాకండి. నేను నాలుగైదు చీరలు ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే ఈసారి కలెక్షన్ అనేది స్పెషల్ కలర్స్ తెప్పించామండి, దానికోసం ఇంకా ఎంతసేపు చెప్పేది.
డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
చూడండి ఎంత బార్డర్ బాగుందో, కాంట్రాస్టింగ్ బార్డర్ ఎంత క్లాస్గా ఉంది అసలు,
అవును. పళ్ళు పళ్ళు వచ్చేసి గోల్డ్ వీవింగ్, ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ అండి.
సరే ఎంత బాగుంది అసలు.
ఓకే.
వైలెట్ కలర్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇది కూడా చూపిస్తాను.
ఓకే, కలర్స్ చాలా బాగున్నాయండి. పేస్టల్ షేడ్స్ వచ్చాయి చాలా వరకు.
సూపర్ ఐటమ్ అండి, సూపర్ క్లాస్.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
కొత్త వీడియో అండి, లెహంగా సెట్స్ అండి. చాలా మంది మనకి క్వాలిటీ గురించి చాలా బాగుందని చెప్పారు.
ఓకే.
లాస్ట్ టైం కూడా సప్లై అనేది సరిగ్గా రావట్లేదని కొత్త బేల్స్ వచ్చినాయండి, రెండు బేల్స్. మీకు లెహంగా సెట్స్ లో మంచి మంచి క్వాలిటీస్ అన్ని చూపిస్తామండి.
ఓకే,
పక్కన పెట్టేసి అండి.
లెహంగా సెట్స్ వచ్చాయండి.
చాలా సూపర్ క్లాస్ అండి. ఇలాంటి ఐటమ్ మాత్రం మీకు వెంటనే రిప్లై ఇవ్వండి, ఎందుకంటే చాలా మంది లేట్గా పెడతారండి, అప్పుడు వరకు స్టాక్ అయిపోతుంది.
హ్మ్. అవును.
ఇది మళ్ళీ రెడీమేడ్ బ్లౌజ్ వచ్చింది దానికి.
ఓకే. దుపట్టా.
దుపట్టా అండి.
హ్మ్.
ఇలా మీకు రకరకాలుగా ఐటమ్స్ చూపిస్తాయి. బెనారస్ ఐటమ్ అండి.
హ్మ్. Pink and green colour combination అండి. సిల్వర్‌తో వీవింగ్ వచ్చింది పైనంతా. ఇది బోర్డర్.
Blouse, Dupatta.
okay. హ్మ్. ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ మనం పదహారు వందలు పదిహేడు వందలు అన్ని రకాల మిక్స్ వస్తాయండి.
హ్మ్.
ఏ లెహంగా సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే ఇక్కడ ఎనిమిది వందల యాభై రూపాయలు అండి కేవలం.
Eight fifty rupees. Okay. హ్మ్. Full work silver colour thread weaving అండి.
దుపట్టా చూడండి ఎంత బాగుందో.
హ్మ్. ఓకే. దుపట్టా.
బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ రెడీమేడ్ వచ్చేసింది.
నెక్స్ట్ ఇది ఇంకో డిజైన్ పీస్ అండి.
ఓకే.
ఇది ఇంకో డిజైనర్ పీస్ అండి.
హ్మ్.
క్రష్ ఐటమ్ అండి.
హ్మ్.
బెనారస్ ఐటమ్ అండి. ఇది బెనారస్ ఐటమ్ అండి.
ఓకే.
క్రష్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుందండి. ఇది కూడా చూపిస్తాను. యాక్చువల్లీ ఓపెన్ చేస్తే ఎయిట్ ఫిఫ్టీ అండి ఏవైనా.
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ ఏదైనా. హ్మ్. స్పేస్ సిల్క్ మీద స్టోన్ వర్క్ అండి. కిందంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. దుపట్టా, బ్లౌజ్ అది సేమ్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్. ట్రెండీ సిల్క్ అండి ఫ్యాబ్రిక్. దుపట్టా, దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఓకే. బ్లౌజ్.
అసలు ఒక్కొక్కటి చూస్తే ఎక్కడి నుంచి తెచ్చారని. ప్యూర్ రా సిల్క్ అండి.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ అండి, దుపట్టా అండి.
హ్మ్.
డిజైన్ పీస్ అండి.
ఓకే. బాగుందండి ఫ్యాబ్రిక్స్.
మొత్తం ఫ్రెండీ సిల్క్ అండి.
హ్మ్. ఇదేమో థ్రెడ్ వర్క్.
బ్లౌజ్ అండి, దుపట్టా అండి.
హ్మ్. ఓకే.
మరిది ఎవరికి మరిది మంచి డిజైన్స్ అండి.
హ్మ్.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి కేవలం. చూడండి, have a close look madam.
okay.
అన్ని సూపర్ సూపర్ ఐటమ్స్ అండి.
హ్మ్. హ్మ్. గ్రీన్. ఓకే.
దుపట్టా అండి, బ్లౌజ్ అండి.
హ్మ్. దుపట్టా, బ్లౌజ్ అండి. ఓకే.
మొత్తం స్పేస్ సిల్క్ అండి.
హ్మ్.
బ్లౌజ్, దుపట్టా
హ్మ్.
అన్నీ హెవీ హెవీ వర్క్ అండి, అన్నీ హెవీ హెవీ వర్క్.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది స్పేస్ సిల్క్ మీద.
హ్మ్. ఏదైనా తీసుకోండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి, త్వరగా అయిపోవచ్చు. Next design. హ్మ్.
Blouse, Dupatta.
Blouse. Okay.
Kavya
Next design.
చూడండి, బెనారస్
హ్మ్.
దుపట్టా,
హ్మ్.
బ్లౌజ్ చూపెట్టలేదు కదా, ఇదిగోండి బ్లౌజ్.
అవును. ఓకే. సేమ్ వచ్చింది.
చూడండి, అన్ని ఒక్కొక్కటి ఇంత క్లియర్గా చేస్తున్నాం. చాలా మంది మళ్ళీ పిక్ పెట్టమంటారని, ఎందుకు పిక్ అండి, ఇంత క్లియర్గా మీకు చూపిస్తున్నాం, మీకు ఇంకా ఎలా అర్థం అవుతుందండి నాకు చెప్తున్నాండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇది చూడండి, మొత్తం హెవీ హెవీ వర్క్లు అండి.
క్రష్. ఓకే.
ఒక్కొక్కటి ఇంత ఇంత హెవీ వర్క్, ఒక్కొక్కటి ఇంత నైస్గా చూపిస్తాను అసలు.
హ్మ్.
రెండు వేల రూపాయలు లెహంగా ఉంది సెట్ అండి ఇది.
హ్మ్.
ఇది కూడా మనం ఈ రేట్కి ఇచ్చాం.
ఓకే. హెవీ స్టోన్ వర్క్ అండి. ఫుల్ స్టోన్ వర్క్ వచ్చింది ఇది.
ఇది లంబు ఎక్కువ ఉండదండి, కొద్దిగా సన్నటి మనిషి దీన్ని ట్రై చేయండి.
చిన్న పిల్లలకైనా.
నేను ముందే చెప్పేస్తాను క్లియర్గా.
హ్మ్.
ఈ దుపట్టా చూడండి ఎంత బాగుందో.
హ్మ్. ఓకే. బ్లౌజ్?
బ్లౌజ్ ఇదండి, మంచి హెవీ బ్లౌజ్ ఇచ్చాడండి.
హ్మ్. వర్క్ వచ్చింది.
నెక్స్ట్ అమ్మా ఈ క్రష్ అండి, చాలా బాగుంటాయండి.
హ్మ్. హ్మ్. క్రష్‌లో ఇదొక డిజైన్. ఓకే.
బ్లౌజ్, దుపట్టా.
హ్మ్.
సో అలాంటి మంచి మంచి ఐటమ్స్ అనేది మనం చాలా ఛాలెంజింగ్ రేట్లో ఇస్తామండి. ఈ కలర్స్ ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి.
హ్మ్. ఓకే.
క్వాలిటీ ఉంటుంది.
హ్మ్. నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా ఉందండి. చూద్దాం. ఇదొక డిజైన్. దుపట్టా.
ఏంటండి కేవలం అంటే కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి కేవలం.
హ్మ్. ఓకే.